స్వాతంత్రం అంటే కేవలం రాజకీయ స్వేచ్ఛ కాదు, మన సమర్థతని, అభివృద్ధిని, దేశ సమగ్ర అభివృద్ధిని, సమానత్వాన్ని చాటి చెప్పడమే. ఈ రోజున ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కోగలదని భారతదేశం చాటి చెప్పింది. కోట్లాది మంది దేశ ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి అహింసే ఆయుధంగా ముందుకు నడిపించిన మహాత్మా గాంధీ గారైతే ఏమి, ప్రాణాలను పణంగా పెట్టి భావితరాలు స్వాతంత్రం రావాలని చెప్పి త్యాగాలు చేసిన ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులను స్ఫూర్తిని ముందుకు నడిపిస్తూ యువతంతా కూడా ఈరోజు దేశ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున గాంధీజీ కలలు కన్న దేశం గ్రామ స్వరాజ్యం. గ్రామ స్వరాజ్యం కోసం డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా విద్యుత్ కాంతులు చూడని గ్రామాలకు వెలుగులు నింపుతూ, గ్రామాలకు రహదారులు నిర్మిస్తూ, సమానత్వం అంటే ఏంటి అనేది తండాల్లో ప్రజలకి బహుమతులు పంపిస్తూ వాళ్ళని ఆత్మీయులుగా భావిస్తూ నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని, స్ఫూర్తిని ముందుకు నడిపిస్తామని తెలియజేస్తూ, దేశ అభివృద్ధిని, దేశభక్తిని చాటుకునే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నడవడం సగర్వంగా భావిస్తూ, గత గడిచిన ఐదు సంవత్సరాల రాక్షస పాలనని ఎదుర్కోవడంలో కూటమి నాయకులందరూ కూడా సమైక్యంగా నిలిచి మనకు స్ఫూర్తిగా నడిపించారు. దేశ అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం యువతంతా కూడా కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈరోజు పండుగ వాతావరణం దేశవ్యాప్తంగా అన్ని కులాలు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ. కేవలం జెండా ఎగురవేసి ఈ స్ఫూర్తిని ఆపకుండా భావితరాలకు దేశ సమగ్ర అభివృద్ధి కోసం యువతంతా కూడా కృషి చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. జై జనసేన, జై.